Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో టేస్టీగా ఉండే పల్లి కారం పొడిని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగుంటుంది ఈ పొడి. ఏమైనా కర్రీస్ లేనప్పుడు అప్పటికప్పుడు ఏమైనా చేసుకొని తినలేం కదా, అలాంటప్పుడు ఇలాంటి పొడి చేసి పెట్టుకుంటే ఈ పొడితోటే తినేయొచ్చు అన్నమంతా, అంత బాగుంటుంది. సో రెసిపీ ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక 15 ఎండుమిర్చి, కొంచెం చింతపండు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ గ్రౌండ్ నట్స్ని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలను బాగా వేయించుకోవాలి. పల్లీలు వేయించుకున్నాక ఒక కప్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు, వెల్లుల్లి తప్ప మిగిలినవన్నీ వేసి అదే కడాయిలో ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లి పొడి ఓన్లీ రైస్లోకే కాదండి, ఇడ్లీ, దోశ, బోండా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందు వీటన్నింటినీ ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ముందు పక్కన పెట్టుకున్న చింతపండు ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ని టేస్ట్కి సరిపడా యాడ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసిన పల్లీలను అలాగే వెల్లుల్లిని కూడా యాడ్ చేసి మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉంటే తినేటప్పుడు మనకి పల్లీ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు పల్లి కారం పొడిని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.